వాంకిడి మండలం ఖిరిడి గ్రామానికి స్వతంత్రం వచ్చినా రానటువంటి పరిస్థితి ఉంది. భారీ వర్షాలు వస్తే బయటికి ప్రజలు రాని పరిస్థితి. మా గ్రామానికి రోడ్లు మంజూరు చేయండి అని 3 సంవత్సరాల క్రితం 500 మంది గ్రామస్తులతో జిల్లా కలెక్టర్ వరకు పాదయాత్ర చేసినా కూడా జిల్లా అధికారుల్లో ప్రజాప్రతినిధుల్లో చలనం లేదు. పాలకులు మారినా ప్రజాప్రతినిధులు మారినా మా రోడ్ల పరిస్థితి ఇలాగే ఉంది. ఈ రోజు కురిసిన భారీ వర్షానికి ఊరి మధ్యలో ఉన్న ఓరే వరదతో ప్రవహిస్తోంది. ప్రజలు ఊరికి రావాలన్నా, విద్యార్థులు పాఠశాలకు రావాలన్నా ఆ ఓరెను అరచేతిలో ప్రాణం పెట్టి ఓరె దాటి రావాల్సిందే. మండల ప్రజాప్రతినిధులు వచ్చి హామీలు ఇచ్చి మర్చిపోయారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి ఖిరిడి గ్రామానికి రోడ్లు మంజూరు చేయాలని కోరుతున్నాం.
अबे पॉइंट जाए तू. अबे पॉइंट.
వాంకిడి మండలం ఖిరిడి గ్రామంలో ఇది ఒక వాగులా తలపించినటువంటి ఒర్రె. ఈరోజు కురిసినటువంటి భారీ వర్షాలకి గ్రామం అంతా స్తంభించినటువంటి పరిస్థితి. అంటే ఊరు మధ్యలో ఉన్నటువంటి ఒర్రె ఇది. పాఠశాలకు విద్యార్థులు రావాలన్నా, ఊర్లో జనాలు ఏదైనా పని మీద రావాలన్నా ఆ ఒర్రె దాటాల్సిన పరిస్థితి. కానీ ప్రజాప్రతినిధులు, అధికారులు ఈరోజు పట్టించుకోకపోవడం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ఇప్పటికైనా జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ఖిరిడి గ్రామానికి హై లెవెల్ బ్రిడ్జి నిర్మించి ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాం.